మంది అంటున్నారు ఏమి మేనమామ చేసుకున్నా, ఏం మేనమామ చేసుకున్నా అంటున్నారు.
ఎవరన్నారు?
మా అమ్మకు చిన్న తమ్ముడేనా నిజంగానే.
ఏది బయట ఏదో గజలు గజ్జల శబ్దం వినపడుతుంది, అదే వచ్చినట్టుంది. అబ్బో చూద్దాం. వాయ్ బా నీళ్ళు కూడానా? శబ్దం అయితే వచ్చినట్టే ఉంది.
ఏమి సెల్లు పట్టుకొని నువ్వు కాళ్ళకు నీళ్ళ నిజం లేదా?
నువ్వే వేసుకొని తీసుకొని వచ్చాను, మళ్ళీ నేను ఇవ్వడం ఏంది?
ఎట్టున్నారు బాగుండవా?
ఆడెట్ట జరిగింది? బాగానే జరిగిందే?
పర్లే, బాగానే జరిగింది, అంతా బాగానే చేసినారు, బా బాగా జరిగింది.
అవునా?
ఏం వీడియో తెచ్చానా?
ఏం వద్దా చెప్పు, వద్దంటే బంద్ చేస్తా.
సరే బాగానే జరిగింది, నువ్వు వచ్చింటే కొంచెం బాగుండు.
ఇప్పుడు ఏమి లేదు, తర్వాత అయినా వస్తా కానీ ఇప్పుడు ఏమి నాకు.
నేను ఈరోజు మా అక్క వాళ్ళది ఇంట్లో స్థలము పెడుతున్నానంటే పోయినాను.
ఎట్లనో అది
మా ఆయన వచ్చింటే బాగుండు,
వస్తాడు వస్తాడులే, ఈసారి వస్తాడులే.
నువ్వు వచ్చింటే బాగుండు.
సరేలే.
సర్లే, యాడో లేట్ అయింది. ఇంకా మా అమ్మకాడికి పోయి అటు పోయి చూసేద్దాం అనుకుంటే పోలేకపోయాను.
నువ్వు ఒక్కదాని పోయినా కాబట్టి పోలేకపోయినావు. నేను వచ్చింటే నేను వచ్చిందంటే ఇద్దరం వెళ్ళొచ్చేళ్ళం కదా.
ఈ కట్టెల బ్యాగ్కు ఈ కట్టెల బ్యాగుకు ఈ పట్టు చీరకు పక్క పల్లెటూరు మాది తిన్నానులే కదా.
అవును. ఎప్పుడు పెట్టని పూలు కూడా చాలా ఎక్కువ పెట్టినట్టున్నావు.
ఇంకా ఈ ఏంటంటారు గృహప్రవేశం కదా, ఆ మాత్రం ఉండకూడేట.
అవునులే అవునులే, ఆడన్ని పూలవనం ఉందిలే, పూలు ఫ్రీ ఉన్నాయి కాబట్టి తెంచి వచ్చినారులే.
ముఖ్యంగా తోటలు వేస్తారు అక్కడ, తోటలు, మల్లె తోట, కనకాంబరాలు.
అవునులే అవునా, అందుకే కనకాంబరాలు ఉన్నాయి నెత్తి నిండా పెట్టుకునేట్టున్నావు బాగా. ఏం ఏ
ఏమి ఏంది తిన్నావా? పోయిచ్చినా డ్యూటీకి?
పోయొచ్చా?
ఎన్ని గంటలకు వచ్చినావు?
వచ్చినా ఇందాకనే వచ్చినా, నీ గురించి ఆలోచిస్తా.
ఏ నేను వచ్చానా రానా అన్నట్టుగా కెమెరా పెట్టుకొని ఏ ఇంకా ఉన్నట్టున్నావులే, శ్రద్ధ అయింది కాబట్టి కెమెరా ఆన్ చేసినావులే.
లేదు ముందు నుంచే.
తెలుసులే తెలుసులే,
అవునా, నువ్వు అట్ట అనుకుంటే ఇంక అంతే అనుకోలే.
మంచి మాయలోని ముందు సంచి ఎట్టొచ్చా నీ సంగతి చెప్తా.
ఏం సంగతి చూస్తావు చెప్పు.
ఏం సంగతి ఎట్టా తిన్నావా లేదా? ఒక్క రోజుకే దేశాన్ని ఇష్టపోయినట్టు అది చేస్తున్నావు ఎవరు. హాయ్ అండి, ముఖ్యంగా నువ్వు వీడియో తీసానా అని మర్చిపోయినా నేను, నువ్వేదో వచ్చినా దవదా మాట్లాడుతున్నా. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చినాను. మా అక్క వాళ్ళు వచ్చేసి ఆళ్ళగడ్డ సైడ్ ఉంటారు, ఒక చిన్న విలేజ్లో. ఇంకొకటి వాళ్ళు మంచిగా ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంట్లో ఈరోజు చల్లముద్ద పెట్టాలా, ఇంకా మంచి రోజులు లేవంట వాళ్ళకి. ఇంకా చల్లముద్ద పెట్టుకోవాలా రా అని చెప్పింటే నేను ఇంకా వేరు వేరు పొద్దు పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకొని ఇంకా ఎనిమిదిన్నర కల్లా ఇంకా స్టార్ట్ చేసిన ఇంక పోవడము. చాలా లాంగ్, ఎండకి చాలా నీరసం వచ్చేసింది బా ఆ ఊరికి వచ్చేసరికి. మా ఆయన చూపిస్తా.
ఇంకొకటి మా ఆయన కూడా వచ్చింటే కొంచెం బాగుండు.
అవు ఇద్దాం అనుకున్నా.
మా ఇక్కడ ఏమంటున్నారని, ఏం మీ కోడలా మీ బిడ్డనా అది ఇదేదో అడుగుతున్నారు.
అవు అయినా బిడ్డలైనా చూసుకున్నారు కదా.
బిడ్డనే మా అక్క మా అక్క బిడ్డ ఉండింటే నా ఉండేది కూడా. మా అక్కకి బిడ్డ లాంటిదాన్ని, బిడ్డనే పెద్ద బిడ్డ నేను, చిన్న బిడ్డ హేమశ్రీ.
అవునా? అవునా?
కొంచెం పైకి ఇటు కెమెరా ఇటు ఇటు కొంచెం కొంచెం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగా వచ్చినా, కాస్త నీరసంగా ఉన్నాను. ఏ తినా మధ్యాహ్నం?
నువ్వు చేసిపోయినదే వంకాయ.
పొద్దున్న చేసి పోయినా, పొద్దున్న పోయి సాయంత్రం ఇప్పుడు సాయంత్రానికి వచ్చిన. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఊరుకున్నట్టు చేస్తున్నాడు ఈ మనిషి. ఒక వారం గినా ఉంటే, ఒక నెల ఉంటే చూడు ఇటు ఉంటుంది. మళ్ళా నువ్వు లేక నేనుంటా, నువ్వు ఉంటే నేను లేను అని ఫోటోలు ఉంటా. సరే కానీ మీకు ఒక శారీ చూపిస్తాను. ఇంకొకటి చీర, ఒక మంచి చీర చూపిస్తా ఫెస్టివల్కి అనమాట, సరేనా? ఏం మాట్లాడు. ఇంకొకటి ఏంటంటే మా ఆయన ముఖ్యంగా ముఖ్యంగా కెమెరా ఆన్ చేసినప్పుడు మాట్లాడడు, కెమెరా ఆఫ్ చేసినప్పుడు మాట్లాడతాడు. మంచి పద్ధతే కదా. అలా ఉండకు చూసేటోళ్ళు ఏమంటారంటే నన్నే, ఓయ్ బాయ్ ఈ పిల్ల గడగడ మాట్లాడుతుంది, ఆ పాపం ఆ పిల్లోడు మెతక. ఏం మెతక కాదు, మెతకొట్టలోని ఏంటి అంటారు ఏమంటారు
ముచ్చాలు నమ్మకూడదు.
ముచ్చోళ్ళని మెయిన్గా నమ్మకండి మీరు కూడా, ముచ్చోళ్ళని నమ్మద్దు. రా చీర చూపిస్తా, శారీ చూపిస్తా చూడు బా, అవతల రూమ్ లెక్క.
పద
శారీ ఎలా ఉందో చెప్పండి కొంచెం. ఆ నుంచి
ముందు చూపండి.
ఇక్కడ అక్కడ నుంచి అయితే లైటింగ్ బాగా వస్తుంది. నాకు పెద్దగా చీరలు నచ్చవు. నేను ఎప్పుడు మా ఆయన్ని చీర కొనియమని అడగను. మెయిన్గా మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఏదో డ్రెస్సులు అయితే అడుగుతా, ఏదో ఒక త్రీ హండ్రెడ్లో టాప్స్ ఉంటాయి కదా అవి అడుగుతా. చీరలు పెద్దగా నచ్చవు కానీ మెయిన్గా చీర కట్టుకుంటేనే బాగుంటుందని అంటారు. అందుకే నేను ఎక్కువ శాతం శారీ కట్టుకుంటా. ఈ చీర ఎలా ఉంది? ఎటుంది?
బాగుంది, గోల్డ్ ఫిష్ మాదిరి ఉండవులే.
నచ్చింది బా నాకు ఇది.
ఎవరో అక్కలు ప్రజెంటేషన్ ఇచ్చినారా?
ఏం కాదు, ఈ చీర మామూలుగా మా ఫ్రెండ్ది వర్క్ వేయడానికి ఇచ్చిందండి. తన్ని అడిగిన చీర బాగుంది అని.
బాగుంది కాబట్టి తీసుకున్నామని అంటారు.
వేరే వాళ్ళదండి, మంది కాదు. వాళ్ళు వర్క్కి ఇచ్చినారు, వర్క్ ఏమని మనం వర్క్ వేస్తాం కదా,
చూడండి చూడండి, వర్క్ పేరు మీద చెప్పుకొని వీళ్ళు ఎన్ని ఎన్ని వాళ్ళకన్నా ముందు వీళ్ళే ధరిస్తారు.
అంత సీన్ లేదు. చూసేటోళ్ళు అట్లా అనుకునే అనుకుంటారు. నాకు అస్సలు ఒకళ్ళు కట్టినటి నేను కట్టడం ఇష్టం లేదు, నాకు ఇష్టం రాదు కూడా.
సరే సరే అట్లా ఉండు.
ఒకళ్ళ సొమ్ము తీసుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. నా కష్ట జీవితం నేను అనుభవించడం నాకు చాలా ఇష్టం.
కష్ట జీవితం కాదే, కష్ట జీతం, కష్టార్జితం అంటారు దాన్ని.
కష్టంతో నాకు నోరు తిరగదులే. నా కష్టంతో నేను సంపాదించుకునే డబ్బులు నాకు అనుభవించడం ఇష్టం, మెయిన్గా అది ఇష్టం. ఓకే అండి, హోమ్ టూర్ చేసినాను కదా మొన్న. హోమ్ టూర్ వీడియో ఎవరైనా చూడ చూడకుంటే చూడండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్లో కొంచెం సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందుకు పంపించండి. బ్యాక్ బ్యాక్ కెమెరా నువ్వు రా, లేకుంటే మా ఆయన వీడియో తీయమంటే వాళ్ళ కండిషన్లు పెడతారు నాకు. సరే అండి, ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ వేయండి. ఇంకోటి, మన హోమ్ టూర్ నేను ఎప్పుడు తీయలే, ఫస్ట్ టైం హోమ్ టూర్ చేసినాను. ఎవరైనా హోమ్ టూర్ చూడకుంటే చూడండి, మన ఛానల్ ఉంటుంది. లింక్ ఏమన్నా కానీ ఇస్తాను ఖచ్చితంగా. ఓకేనా? ఏమైనా చెప్పాలా? చెప్పు తొందరగా. చీర బాగుంది, నాకు నచ్చింది. కొంచెం కిందికెట్టు, పైకెత్తు. చీర నచ్చింది నాకు. నా చీర కూడా బాగుందని ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాను కదా, అక్కడ అడిగినారు. ఈ ఆడోళ్ళకి బుద్ధి అంతా చీరల మీద నగల మీద నాకు అసలు ఇష్టమే ఉండదు. ఊరికే వేసుకుంటా అంతే, ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా.
అందరూ అదే చేసేది. బాగుంటే అడుగుతారు తీసుకోవాలనో లేకపోతే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వడానికో అడుగుతారు. అంత మాత్రాన వాళ్ళ ఆడోళ్ళు తీసి పడేసినట్టేనా ఆడోళ్ళని?
సరే అండి, మెయిన్గా లేడీస్ ఎవరన్నా ఏదన్నా వేసుకుంటే ఖచ్చితంగా ఎందుకో ఎంత అయిందండి, సారీ జాకెట్ ఎంత అయింది, వర్క్ ఎంత అయింది, రెండు వేలు మూడు వేలు అయిపోయినా అనుకో, అంతనా అంతనా అంటారు.
మీరు వ్యాపారం వాళ్ళు.
కష్టపడి కుడితే తెలుస్తుంది ఎవరికైనా. సరే అండి, ఇప్పుడే వెళ్ళేసి వచ్చినా నేను, టైర్డ్ అయిపోయినా. కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేసి కింద సాడు ఈ మనిషి సెల్లు ఊపుతాడు, గిన్నెలు కూడా తిప్పుతాడు. సపోర్ట్ చేసి లైక్ చేయండి. మా ఆయనను కూడా కొంచెం లైక్ చేసి మా ఆయన గురించి కామెంట్ చేయండి. సరేనా? బాయ్ అందరికి.
నాకేం కామెంట్ ఉంటుందిలే, నువ్వే కదా కంటెంట్, నీ మీదనే కామెంట్ ఉంటుంది.
చాలా చిన్న తమ్ముడు, లాస్ట్ తమ్ముడు క్యూట్ తమ్ముడు, చిన్న తమ్ముడు, బుజ్జి తమ్ముడు, వాళ్ళమ్మకి బుజ్జి తమ్ముడు, మా అమ్మకి బుజ్జి తమ్ముడు, మా మేనమామైనా. సరేనా? క్లారిటీ వచ్చేసిందా? ఓకే అందరికీ బాయ్ బాయ్ బాయ్. లైక్ చేయండి ఖచ్చితంగా.